మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి శ్రీ inturi nageswara rao గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ఈ రాష్ట్రంలో ఏ చిన్న కార్యక్రమం చేయాలన్నా ఢిల్లీ పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉండే రోజుల్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి ఆత్మ గౌరవం కాపాడేదానికోసం ఆ రోజుల్లోనే లక్షలాది రూపాయలు ఆయనకి ఇన్కమ్ ఉన్నా కూడా ఈ తెలుగు రాష్ట్ర ప్రజలకు ఏదో ఒక మంచి పని చేయాలి, ఈ రాష్ట్ర ప్రజలను ఆదుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని పెట్టి ఢిల్లీని గజగజలాడించిన మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఈ సందర్భంగా మనందరం కూడా తరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ముందలకు పోగాకండి.
తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం అనేక కార్యక్రమాలు తీసుకొని వచ్చి చట్టసభల్లో బడుగు బలహీన వర్గాలని అలాగే విద్యావంతులను తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే అన్ని వర్గాల ప్రజలను కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ మహిళల్ని ఆస్తిలో సమాన హక్కు తీసుకురావడం కానీ, అలాగే మహిళలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొని వచ్చిన పార్టీ ఏదన్నా ఉందంటే ఈ దేశంలోనే తెలుగు అనేక సంస్కరణలు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాబోయే రోజుల్లో కూడా ఈ పార్టీ ఉంటేనే తెలుగు ప్రజల మనుగడ. మనందరం కూడా ఆ పార్టీ కోసం సాయశక్తులా కృషి చేసి ఆ పార్టీని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత తెలుగు ప్రజల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మనం ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. తెలుగువాడు ఈ రాజధాని లేని రాష్ట్రంలో తెలుగువాడు బతుకుతూ ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత తెలుగువారి గౌరవం అనేదే లేకుండా పోయింది. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మనందరం కూడా చీకటి రోజుల్లో పోయే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. దీన్ని ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత తెలుగు ప్రజల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ పార్టీలో మనందరం కూడా జర్నీ చేయడం మనందరికీ కూడా ఒక అదృష్టంగా భావించాలని చెప్పి, తెలుగుదేశం పార్టీ అంటేనే మనందరినీ కూడా ఈరోజు సమాజంలో వర్గాలకు అతీతంగా పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీలో మనందరికీ కూడా ఈరోజు ఈ స్థానాలు కల్పించారంటే మనందరూ కూడా ఆ పార్టీకి రుణపడి ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, నిన్న దురదృష్టవశాత్తు మన తెలుగుదేశం పార్టీ ఎంతో కష్టపడి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన ముగ్గురు సోదరీమణులు చనిపోవడం జరిగింది. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళ కోసం రెండు నిమిషాలు అందరూ కూడా మౌనం పాటించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
అభిమానంతో ఈ రోజున టీసీఎస్ తెలుగుదేశం పార్టీ సింబల్తో చంద్రబాబు నాయుడు గారి, ఎన్టీఆర్ గారి బొమ్మలతో కీ చైన్స్ ఇచ్చినందుకు చీమలపేట వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి యువత ఉద్యోగులై ఈ ఎలక్షన్ లో ప్రభావం చూపించవలసింది కూడా మీరే కాబట్టి యువత సైనికులుగా పనిచేయాలని మీకు విన్నవించుకుంటూ మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సమయం దగ్గరకు వచ్చింది. ఇక్కడి వరకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రతి వార్డులో శ్రీ inturi nageswara rao గారి ఆధ్వర్యంలో చాలా బాగా వర్క్ చేసి ఉన్నారు. ఈ రాక్షస ప్రభుత్వాన్ని ఢీకొనటానికి ఆ వర్కుకు సరిపోదు. ఇక్కడి నుంచి దీనికి మించి మనము కష్టపడి ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేసి నాకెందుకు అనుకోకుండా కొంచెం మనం నిర్లక్ష్యం వీడి చిన్న చిన్న విభేదాలు ఉన్నా పార్టీ ముందు గెలవాలి. రాష్ట్రం బాగుపడాలన్నా, మన నియోజకవర్గం బాగుపడాలన్నా, మన జీవితాలు బాగుపడాలన్నా ఒక నలభై ఐదు రోజులు విభేదాలు వీడనాడి కలిసి కట్టుగా పార్టీకి కృషి చేస్తేనే పార్టీ విజయం సాధిస్తుంది, అఖండ మెజార్టీ వస్తుంది, వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి విభేదాలకు తావువ్వకుండా ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. కార్యకర్త దగ్గర నుంచి పార్టీ అధ్యక్షుడి వరకు అందరూ సమానమే. కార్యకర్తలు లేనిది పార్టీ లేదు, ఏ నాయకుడు లేడు. మొదటి నుంచి కష్టపడ్డ కార్యకర్తలకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తప్పనిసరిగా ఉంటుంది, ఇవ్వాలి. ఆ దిశగా శ్రీ నాగేశ్వరరావు గారు కూడా హామీ ఇచ్చి ఉన్నారు. కార్యకర్త నిలబడితేనే పార్టీ నిలబడి ఉంది, నాయకుల వల్ల మాత్రం కాదు. ముందు కార్యకర్తే, నాయకుడు కూడా కార్యకర్తే. నాకు పదవి ఉంది, నేను గొప్ప అని విర్రవీగడానికి అవకాశం లేదు. పదవి అనేది ఒక బాధ్యత మాత్రమే అని గుర్తించి వ్యక్తిగత విభేదాలు పార్టీకి ఆపాదించకుండా భేషజాలు విడనాడి ప్రతి ఒక్కరి దగ్గరికి పదవిలో ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యతగా పోయి కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఇగోయిజాలు ఉన్నాయి. ఎందుకు మనకు ఆ ఇగోయిజం? ఎందుకు? ఆస్తి పంపకాలు ఉన్నాయా? కేవలం మాట తేడా. కొంచెం ఓపిక పెట్టి అందరినీ కలుపుకోపోతే మంచి పేరు గుర్తింపు వస్తుంది. సువర్ణ అవకాశం కందుకూరికి.
గెలిపించుకోవడానికి మనకి ఆపోజిషన్ గా ఉన్నటువంటి బుర్రా మధుసూదన్ రావు గారు ఎంత దుర్మార్గ పరిపాలన చేసి ప్రజలు హింసించాడో వైసీపీ నాయకుల్ని కనిగిరి నియోజకవర్గంలో అడిగినా కూడా ప్రతి ఒక్కరూ చెప్తారు. ఎందుకు వైసీపీ వైపు ఆకర్షితులు అవ్వాలి? చదువుకున్న వాళ్ళు కూడా కుల రాజకీయాలు అవసరమా? మత రాజకీయాలు అవసరమా? భావి తరాల భవిష్యత్తు మనకు అవసరం లేదా? చదువుకున్న వాడు ముఖ్యంగా ఆలోచించాలి. ఆలోచించలేని వ్యక్తికి చెప్తే అర్థం చేసుకుంటున్నాడు. చదువుకున్న వ్యక్తి అన్ని తెలిసుండి వ్యక్తిగత స్వార్థంతో కొంతమంది చేసే రాజకీయాలను తిప్పికొట్టాలి. వాళ్ళ పిల్లలకు మంచి భవిష్యత్తు ఎక్కడి నుంచి వస్తుంది? వైసీపీ నాయకులు క్వశ్చన్ చేస్తున్నాం, మీ పిల్లలకు భవిష్యత్తు ఎక్కడి నుంచి వస్తుంది? మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఉంటేనే వస్తుందా, లేకపోతే వైసీపీకి ఓటేస్తే వస్తుందా? మంచి అల్లుడు కావాలి, నా కూతురు మంచి అల్లుడు అంటే వాడికి మంచి ఉద్యోగం కావాలి, ఎక్కడి నుంచి వస్తుందంటే ఉద్యోగం? కొంచెమన్నా మనసు పెట్టి ఆలోచించి మన భవిష్యత్తు పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాలి. పార్టీ పిచ్చి ఉండొచ్చు, ఎంతవరకు అది పార్టీ పిచ్చి ఎంతవరకు? మనం నమ్ముకున్న పార్టీ మనకు ద్రోహం చేస్తూ రాష్ట్రాన్ని నాశనం చేస్తుంటే ఇంకా వాళ్ళని నమ్ముకొని ఉండాలా? అవసరమా? వ్యక్తిగత స్వార్థం తప్పితే దాంట్లో ఏమన్నా ఉందా? ఒకడు బాగుపడితే తొంభై తొమ్మిది మంది నష్టపోయే పరిస్థితి ఉన్నప్పుడు తొంభై తొమ్మిది మంది బాగు కోసం పోయాలన్నా మనం పనిచేయాలన్నా, ఒకరి బాగు కోసం పనిచేయాలన్నా? అందరూ నాయకులే, ఇక్కడ అందరూ కార్యకర్తలే. సమిష్టిగా కలిసి పని చేద్దాం, పార్టీని గెలిపించుకుందాం. మనకు డైరెక్ట్ గా ఇంటూరు నాగేశ్వరరావు గారే చెప్పాలి అనుకుంటే నియోజకవర్గంలో ఉన్న రెండు లక్షల పాతిక వేల మందికి అతను చెప్పగలిగే టైము సమయము ఉందా? ఆయనకుండే సమస్యలు సమన్వయం చేసుకునే బాధ్యతలు చాలా ఉన్నాయి. అధిష్టానం నుంచి కార్యకర్త వరకు మొత్తం సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. కొన్ని కొన్ని విషయాలు ఆయన దాకా వెళ్లకుండా మనమే పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. అలా పరిష్కరించుకున్నప్పుడే పార్టీ మనుగడ సాగించి ముందుకు పోతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారిని విపులంగా వివరించవలసిందిగా కోరుతున్నాం.